మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ప్రకాశం బ్యారేజీని మూడు బరువైన ఇసుక బోట్లు ఢీకొట్టి ఈ ఘటనకు సంబంధించి కుట్ర ఉందని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కొన్ని సంచలన నిజాలు బయటపెట్టినట్టుగా వార్తలు వస్తున్నాయి మేడం. తలశిల రఘురాం, ఆయన వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన మేనల్లుడు ఇందులో పాత్ర ఉన్నట్టు, అలాగే నందిగం సురేష్ మాజీ ఎంపీ వైసీపీ, ఆయన అనుచరుడు, వీళ్ళు ఇద్దరు పాత్రధారులు. ఇంకా సూత్రధారులు ఎవరు చేపించారంటే నేను చెప్పిన నాయకులతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే ఆయనకి తెలిసి ఇదంతా జరిగిందని చెప్పి ఒక సెన్సేషన్ వార్త బయటకు వస్తుంది. ఏది ఎలా చూస్తారు మేడం ఈ కుట్రని?
సార్, ముఖ్యంగా బోట్లు కొట్టుకొస్తే అంత నష్టం జరగపోనేమో. బోట్లో ఇసుక వేసుకొని బోటు అంత ప్రవాహంలో కూడా వచ్చింది అంటే బోటు ఓనర్లు కూడా వాళ్ళ బతుకు దొరికే బోటు. ఇప్పుడు నందిగాం సురేష్కో తలశిల రఘురామ్కో అద్దెకే ఇస్తారు కానీ బోట్లు ఏం అమ్మేయరు. సో వాళ్ళు తీసుకురమ్మన్న సరుకు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొస్తారు. కానీ ఈ బోటు ఓనర్లు ఎంతో జాగ్రత్తగా వాళ్ళ ప్రాణానికంటే జాగ్రత్తగా బోట్ని కాపాడుకుంటారు. కానీ ఆ టైంలో వరదలో బోటు కొట్టుకురావడానికి ఏ ఒడ్డున ఉన్న బోటు ఇది, ఎక్కడి నుంచి ఇది బయలుదేరి వచ్చింది, ఆ టైంలో ఇసుక లోడింగ్ ఎలా ఉంది, ఆ బరువైన ఇసుకతో కూడిన బోటు అటుగా వచ్చిద్ది, అసలు అటువైపు నుంచి ఎలా వెళ్తది, అసలు అటువైపుగా ఎందుకు వదిలారు, ఇవన్నీ కూడా కాదండి. అక్కడ పూర్తిగా డ్యామేజ్ చేయాలన్న ఒకే ఒక్క కాన్సెప్ట్ తో ఇంకా కూడా తవ్వే కొద్దీ మీకు చాలా నిజాలు వస్తాయండి. ఎందుకంటే దాని దగ్గర కొంత రిమోట్ కంట్రోలింగ్ ఉంటది. మీరు అనుకుంటారు ఆకాశంలో డ్రోన్ లో కెమెరాలు, అదే డ్రోన్ కెమెరాలు పైకి వెళ్ళి లేకపోతే మీకు ఫుడ్ సప్లై ఎలా చేస్తున్నాయో, బోట్ లోంచి కూడా కింద ఒక రిమోట్ కంట్రోల్ ఉంటుంది. దాన్ని ఎటువైపు వెళ్ళాలో, ఎటువైపు డైరెక్షన్ వెళ్ళాలో ఇవన్నీ కూడా కొంత ఆథరైజ్ చేస్తారు. ఇవన్నీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో బయటకు తెలుస్తుందండి. ఎందుకంటే ఆ టైంలో సగం ప్రభుత్వం మొత్తం దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటే వరద వరద ఉద్రిక్తత పెరుగుతూ ఎక్కడ ఏం జరుగుతుందో ఆ టైంలో బ్యారేజ్ డ్యామేజ్ అయితే అంటే డబ్బులు ఖజానాలో డబ్బు లేని పరిస్థితుల్లో కన్నయ్య బాబు గారు వచ్చి ఎవరైతే ఆ ఇంజనీర్ ఆ బ్యారేజ్ కట్టినప్పుడు సంబంధించిన వ్యక్తి ఆయన ఎక్కడో ఉన్నారండి. ఆయన తీసుకొని వచ్చి ఇప్పుడు అక్కడ ఏమన్నా డ్యామేజ్ అయిందా అంటే ఆయన కొంత వాల్ ఏదో డ్యామేజ్ అయింది, లేకపోతే దానికి ప్లాన్ గీస్తున్నాము, అంతగా పెద్దగా ఏమీ నష్టం జరగలేదు, వాటి ఆ కెపాసిటీ అంత లేదు, అక్కడ సంబంధించిన ఐరన్ రాడ్లు కూడా డ్యామేజ్ అయినాయి అని చెప్తూ చెప్తున్నారు. ఎనీవే మనం ఆ దృశ్యాన్ని చూస్తే ఇంటెన్షనల్ గా కుట్ర కోణంతో చేసింది అనేది వెంటనే Chandrababu గారు కనిపెట్టేశారండి.
అవును మేడం. అంటే బలంగా అక్కడ కౌంటర్ వెయిట్లు బ్యారేజ్ దగ్గర గేట్ల దగ్గర ఉన్న కౌంటర్ వెయిట్లకు టచ్ అయింది, అది బలంగా కొట్టింది, అందుకనే కొంచెం ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. నిజంగా పిల్లర్లు డ్యామేజ్ అయితే మాత్రం జరగాల్సిన నష్టం జరిగేది, వాళ్ళు అనుకున్నదే జరుగుండేది, కింద ఉన్నటువంటి చాలా లక్షలాదిగా ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు అని చెప్పి వార్త వస్తుంది మేడం.
సార్ అసలు రాజకీయంలో తన మన భేదాలు లేనివాడు సొంత తండ్రి ఏ పరిస్థితిలో చనిపోయాడో, తల్లి ఏ దేశానికి వెళ్ళి దాక్కుందో, చిన్నాయన ఏ రకంగా నరకబడ్డాడో, అంటే వాళ్ళకి రక్త సంబంధమే లేకపోతే రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉంటుందా? అసలు ఈ బాధా బందీల్లో చచ్చిపోతామో ఉంటామో, విజయవాడ ఏమైపోతుందో, అంత గొప్ప మహానగరమే, తల్లి కనకదుర్గమ్మ కాపలాలో ఉండే నగరమే, అసలు కొండ మీద ఆ తల్లి దుర్గమ్మ దేవతలు ఎప్పుడు విజయవాడ వాస్తవ్యులకు ఉంటాయి. అటువంటి పరిస్థితి. భవానీపురం అంటే అమ్మవారి పుట్టినిల్లు, అమ్మవారికి సారి అక్కడ నుంచే వస్తుందండి, అక్కడ పోలీస్ స్టేషన్ నుంచే సారి తెప్పించుకుంటారు ఆ తల్లి. అటువంటిది ఆ ఏరియా మొత్తం నీట మునిగిపోతుంటే దాని నింద కృష్ణానది మీద వేస్తుంటే బుడమేరు ఏ పక్కన నుంచి వస్తుందో కనీస అవగాహన లేని వాడు ఇవంతా ఒక ఎత్తండి. ఆ బోటు గురించి నేను అన్ని టీవీల్లో వైసీపీ వాళ్ళు మాట్లాడడం నేను స్వయాన విన్నాను. ఏంటంటే వరద వస్తుందని బోటు ఓనర్కి తెలియదు కదా, పాపం తెలియక జరిగిన తప్పుకి ఈరోజు అతన్ని అంటే వచ్చిందంటే అతను ఎందుకు అంటాం పాపం. బోటుకి ఏ పది లక్షలు అవుతుందో ఇరవై లక్షలు అవుతుందో మీరు పేమెంట్ ఇచ్చి ఉంటారు, బోటు నీళ్ళలో వదిలేయమంటారు, అందుకే వాడు వదిలేస్తాడు. లేకపోతే వాడు ప్రాణాలైనా పోగొట్టుకుంటాడేమో కానీ రైతు పంటను ఎలా వదులుకోడో, పడవ మీద అతనికి ఆ పడవ ఎక్కేటప్పుడు కూడా ఆ పడవ వ్యక్తి పడవకి దండం పెట్టుకుని ఎక్కు ఎక్కుతాడండి. ఎందుకంటే అదే అతని జీవనోపాధే కాదు, అతని దైవంతో సమానం అది. అటువంటి పడవని ఈరోజు వదిలేసి ఆ బోట్లు అవి ఎటు నుంచి వచ్చినాయి, ఆ వాళ్ళు చూడండి అసలు ఎంత దారుణం అంటే, నువ్వు రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనుకుంటున్నావా లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ లో ఏదో ఒకటి లేప మీడియా ఉంది కదా, చెత్త మీడియాలు ఏదంటే రాసేసుకుంటాయి కదా అని మీడియాలను మీరు చెత్త చేయాలని చూస్తున్నారా? అంటే ఇప్పుడు బోట్ వచ్చి నేను బ్యారేజ్ గుద్దుకుంటే దాని గురించే రాస్తారు, అది ఆ టాపిక్ హైలైట్ అయిపోతది అంటూ నువ్వు మీడియా వాళ్ళని అందరినీ డైవర్షన్ పాలిటిక్స్ లో తీసుకెళ్ళిపోతున్నావా? అరే వరద వచ్చింది, ఇప్పుడు ఇది బ్యారేజ్ కూలిపోతే అసలు విజయవాడ గుంటూరు ఇక కనపడదేమో సార్. ఎందుకంటే దారి లేదు కదా, ఇక ఇటుకి అటుకి ఇబ్బందికర పరిస్థితులు కదా. సో చాలా దారుణం అండి. దీని మీద సిఐడి పోలీస్ ఎంక్వైరీ మీద మాకు నమ్మకం లేదండి, సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. ఆ బోట్లు తెచ్చేంత కుట్ర కోణంలో ఒక రాష్ట్రంలో ఒక వ్యక్తి ఉంటే వాడిని దేశద్రోహిగా చిత్రీకరించి ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస్తున్నాడనే బలమైన గ్రౌండ్స్ తో ప్రజల ప్రాణాల్ని తీయాలనుకునే కుట్ర కోణంతో చేశాడనిగా భావించి దేశద్రోహిగా ముద్ర వేసి ఖచ్చితంగా అతన్ని రాష్ట్ర బహిష్కరణ చేయాలండి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉండనివ్వకూడదు. ఎందుకంటే ఇది ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు అండి, వాళ్ళ నాయన నరుకోవచ్చు, చిన్నాయన నరుకోవచ్చు, ఇంకొకటి ఇంకొకటి చేసుకోవచ్చు. ఇది ప్రభుత్వ ఆస్తి, ఎన్ని తరాల నుంచి కట్టినటువంటి బ్యారేజీలు అవి. ఆ బ్యారేజీని నువ్వు చేసి ప్రజల ప్రజల జీవితంతో ఆడుకుంటున్నావా? నీ ఫార్టీ పర్సెంట్ ఇంకా ఓటింగ్ ఉంది జగన్.
మేడం అవి చాలా ఖరీదైన బోట్లు అంట మేడం. ఇనుప బోట్లు ఒక్కొక్కటి యాభై లక్షల పైన ఉంటుందంట, మూడు కలిపి ఒక కోటిన్నరకు పైగా ఉంటుందంట మేడం. అంత విలువైన బోట్లు దాన్ని ఎవడు కూడా క్లెయిమ్ చేసుకోలేదు. అక్కడికి వచ్చి ఏదో వరద ప్రవాహం పెరిగింది, మేము ఒక పక్కన సేఫ్గా కట్టేశాము, అయినప్పటికీ వరదలో కొట్టుకొచ్చింది సార్ మాదే అని చెప్పి ఎవరు చెప్పుకోవాలా. ఈ డ్యామేజ్ జరిగిన తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళు దర్యాప్తు చేసి పట్టుకోవాల్సి వచ్చింది.
పట్టుకున్న ఒరిజినల్ ఓనర్స్ ఉండరండి. ఆ బోట్ అప్పటికప్పుడు అమ్మేస్తున్నట్టుగా కాగితాలు రాసుకొని, ఈ బోట్ నాదేనండి, పలానా వాడి దగ్గర డబ్బులు ఇచ్చి నేను తీసేసుకున్నానండి, నేను వరద వస్తుందని తెలియక అటుగా పెట్టానండి, అది వర్షంలో కొట్టుకుని వెళ్ళిపోయిందని. నేను అటుగా పెట్టినప్పుడు దాంట్లో అన్ని ట్రక్కులు అన్ని టన్నుల ఇసుక ఎలా ఉంది సార్? ఆ టైంలో ఇసుక నువ్వు తీసుకొచ్చి బోట్లో వేసి బోట్ని పంపించావా? బోట్ ఎక్కడి నుంచి వెళ్ళింది? ఇవన్నీ కూడా సార్ దొరికే వారెవ్వరు దొంగలు ఉండరు సార్. దొరకనోడే దొరగలా మిగిలిపోతాడు. ఎందుకంటే అసలైన వాడిని తీసుకురాడు సార్. ఎందుకంటే అసలైన వాడు కంగారులో నిజాలు చెప్పేస్తాడు సార్. వీళ్ళు వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు వస్తారు. రేపటి రోజు ఆ బోట్ నాదే సార్, నేనే యాభై లక్షలు అతనికి అప్పించే బోట్ నా హ్యాండ్ ఓవర్ లోనే ఉంది సార్, ఇసుక పలానా వాళ్ళు అడిగారని ఇసుక తీసుకొచ్చాను సార్ అంటూ ఇలాంటి ఆరోపణలు చేస్తారు సార్. దీన్ని సిఐడినో పోలీసులు అయితే రాసుకొని కొట్టేస్తారేమో నాకైతే తెలియదు. ఎందుకంటే అర్ధరాత్రి గోడలు దూకిన సిఐడి నేను నమ్మాలా వద్దా అని అర్ధరాత్రులు మాకు అర్థం కాని పరిస్థితి సార్. ఎందుకంటే ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టిందని ఫార్వర్డ్ చేసిందని రంగనాయకమ్మ గారిని ఎత్తుకొచ్చి ఏదో పోస్టులు పెట్టారని అర్ధరాత్రులు గోడలు దూకి భార్య పక్కలో ఉన్న భర్తను లాక్కొని వెళ్ళి చిన్న కాగితంలో చేతిలో పెట్టి ఇదే వారండి అని చెప్తే అలాంటి సిఐడిలు మేము చూసాం సార్. ఆ సిఐడి వల్ల న్యాయం దొరికిద్దని అది చూసారా? మీరు గమనిస్తే అది మధ్యలోంచి వెళ్ళిపోలేదండి, కరెక్ట్ గా అటే గుద్దుకుంది. మీరు గమనిస్తే దాని కింద ఆ బోట్ లో ఎక్కడో చోట ఒక ఒక రిమోట్ కంట్రోల్ లాంటిది ఏదైనా ఉండి ఉండాలి. ఎందుకంటే అది అటు ఇటు కాకుండా మధ్యలోంచి వెళ్ళిపోవచ్చు, మధ్యలోంచి దూరేంత పరిస్థితి లేదు, నీళ్ల హైట్ పెరిగింది కాబట్టి ఎక్కడో చోట గుద్దుకుంటది, ముందు దాన్ని వదలండి నీళ్లలోకి అంటూ కోటిన్నర ఖరీదులైన బోట్లు వదిలాడే కానీ కోటి రూపాయలు విరాళం ప్రకటించాడు కానీ ఎవరు ఇంతవరకు తీసుకొచ్చి ఇవ్వలేదు సార్. సో ఇవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వారు దయ ఉంచి గుర్తు పెట్టుకోవాలమ్మా. ఎందుకంటే మీ నాయకుడు మీకు పథకాలు ఇచ్చాడంటే పులివెందుల సొమ్ము కాదు, ప్రభుత్వ ఖజానాల సొమ్ము. ఈరోజు బ్యారేజ్ని డ్యామేజ్ చేసి ప్రజల ప్రాణాల్ని ఆడుకుంటున్న వ్యక్తిని మీరు లైవ్ లో చూడండి. అటువంటి వ్యక్తికి మీరు ఓట్లేశారని తెలుసుకోండి. అసలు ఎంత దారుణం సార్ ఇది. గనక నిజంగా వీరు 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 అని నిరూపితమైతే రాష్ట్ర బహిష్కరణ చేయాలి సార్, దేశ ద్రోహిగా ముద్ర వేయాల్సిందే సార్. సార్ ఒక ప్రాణం కాదు, రెండు ప్రాణాలు కాదు సార్, చరిత్ర సృష్టించిన ప్రకాశం బ్యారేజ్ ని ఈ రోజు విధ్వంసం చేయాలనుకుంటే అతను ఎంతకైనా తెగిస్తాడు కదా సార్. తల్లి వెళ్ళిపోయింది సార్ పక్క దేశానికి భయం వేసిపోయి. ఇక మనం ప్రజలు ఇంకా వెర్రి బాగులోళమై ఓట్లు వేసాము సార్ ఆయనకి. ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వేసుకున్న వాళ్ళు ఆలోచించాలి, అంత డ్యామేజ్ సార్. ప్రాణాలు పోయావు కదా సార్. పోలీసోడి అయితే మాత్రం ప్రాణాలు కాదు సార్, గవర్నమెంట్ ఉద్యోగులు ప్రాణాలు కావా సార్? ప్రజలకు అటు ఇటు దారి లేకుండా పోయి ఉండేది సార్. ఈ నిందంతా మా కృష్ణమ్మ మీద వేయడానికేగా. బుడమేరు పొంగింది, బుడమేరు ఎటు నుంచి నీళ్లు వచ్చింది, బుడమేరు కొల్లేరులో కలుస్తుంది. కొంప కొల్లేరు అంటే తెలుసా జగన్ నీకు?
తమ్మిలేరు, రామేరు, బుడమేరు, పోలరాజు కాలువ ఈ నాలుగు ఒకేసారి కొల్లేరులో కలిస్తే తట్టుకోలేక కొల్లేరు ఉప్పుటేరులో ఒక దగ్గర, సముద్రాల్లో ఒక దగ్గర, నదిలో గోదావరి నదిలో కలుస్తుంది. అందుకే ఎవరన్నా తిట్టేటప్పుడు అరే ఎక్కువ తక్కువ మాట్లాడకరా నీ కొంప కొల్లేరు అయిపోతుందని. కొల్లేరు అంటే ఒకేసారి నలుగురు ఒకేసారి దాడి చేస్తే ఎదుర్కోలేము. ఒక నది వచ్చి, ఒక ఏరు వచ్చి, ఒక బుడమేరు వచ్చి కలిస్తే తట్టుకోగలుగుతుందేమో కొల్లేరు. కానీ బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు, పోలరాజు కాలువ ఇన్ని కలిసి ఒక ఉప్పెనలా మారి కొల్లేరులో కలుస్తుంటే తట్టుకోలేక కొల్లేరు గోదావరిలో కలుస్తుందా, సముద్రాల్లో కలుస్తుందా? నీకు దారి తెలియదా? తెలియకపోతే సబ్జెక్ట్ నేర్చుకో. మాకు కూడా ఏమీ తెలియదు, నేర్చుకునేసి మాట్లాడతాం. నేర్చుకోకుండా ఎవరు మాట్లాడరు. నువ్వు కూడా నేర్చుకో, పేపర్లు చూసి చదువుకో. మూసీ నది నుంచి వచ్చిందంట వాటరు, ఏ పక్క నుంచి వచ్చింది? అసలు నువ్వు గేట్లు కట్టావా? ఆ డ్యామ్ డ్యాములు అవి ఏమన్నా అదన్నా కృష్ణా నది అనుకున్నావా? గేట్లు ఎత్తేసారు, పది గేట్లు అంట, పదకొండు గేట్లు అంట. ఏం మాట్లాడతారు సార్ మీరు? మిమ్మల్ని మేము గెలిపించుకొని ముఖ్యమంత్రిగా చేసింది. పావలా సబ్జెక్ట్ అన్నా ఉందా సార్? విజయవాడ వాస్తవంలో ఒక మున్సిపాలిటీలో పనిచేసే వారిని అడగండి, ఎక్కడ వరకు తెలిసిద్ది. వారికి ఉన్న సబ్జెక్ట్ కూడా తెలీదు సార్. బుడమేరు పొంగిందంట కదా, అవునమ్మా బుడమేరు అక్కడ మైలవరం నుంచి వచ్చింది, అక్కడ కొండల నుంచి పుట్టింది, అక్కడ పైనుంచి వచ్చిందని చెప్పేవాళ్ళు. కృష్ణానదిలోంచి వచ్చిందా? రెగ్యులేటర్ అంటే గ్యాస్ కుండే రెగ్యులేటర్ అనుకున్నావా? ఆ వెలగటేరు దగ్గర ఒక రెగ్యులేటర్ ఉంది తెలుసా? డాక్టర్ నార్ల తాతారావు అనే ఒక విద్యుత్ కేంద్రం ఉంది తెలుసా? కనీసం మాకున్న దాంట్లో పది పైసల సబ్జెక్ట్ కూడా లేదే. నిన్ను ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నందుకు మమ్మల్ని మేము చెప్పుకోవాలి. ఈ బోట్లు ఎవరి వల్ల వచ్చినాయి, ఎవరి నుంచి వచ్చినాయి, ఎవరు ధ్వంసం చేయాలని నిర్ణయించుకున్నారో, పార్టీ కార్యాలయమే ధ్వంసం చేయడం ఒక ఎత్తు, మనుషుల్ని చంపడం ఒక ఎత్తు, ఇది మాత్రం రాజద్రోహం కింద ప్రకటించండి సార్.
Okay
ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు జగన్ గారి గురించి మాట్లాడితేనే రాజద్రోహం కేసులు వేసేసారే. ఈ రోజు రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి మీద కనీసం దేశద్రోహి అని ఒక ముద్ర అన్న వేయండి సార్, కనీసం రాష్ట్ర ద్రోహి అన్న వేయండి సార్. సో దయచేసి దీన్ని తీవ్రంగా పరిగణించాలా.
okay
సిఐడి పోలీసుల మీద మాకు ఏమాత్రం నమ్మకాలు తక్కువగానే ఉన్నాయి సార్. ఎనీవే సిబిఐ ఎంక్వైరీ వేయాలి, న్యాయం దొరకాలి, న్యాయం జరగాలి. రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి జగన్ గారు. కోర్టులకి ఇంకొకరికి ఇంకొకరికి ఆయన ఎలాగో చెప్పరు, కోర్టుకు చెప్పరు, సిబిఐకి చెప్పరు, ఇంకొకరికి చెప్పరు. కానీ రాష్ట్ర ప్రజల ముందు మోకాళ్ల ముందు కూర్చొని నువ్వు తప్పు చేశావు జగన్, కుట్ర కోణంతో ఇదంతా చేపించావు, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో బయటికి తీయండి, తెలియకుండా మీ మీద నింద మేము వెయ్యం, మీరు చేసుంటే తప్పదు శిక్ష, ఇక రాష్ట్రంలో మీరు అడుగు పెట్టకూడదు, పులివెందుల కూడా మీది కాదిక. ఎందుకంటే మీరు విజయవాడ నడిబొడ్డునే మీరు నాశనం చేసిన వారు, మీరు పులివెందులకి మీరు ఎలా వాస్తవ్యులు అవుతారు? ముద్ర వేయాలి సార్. ఇదే పక్క రాష్ట్రాల్లో పక్క దేశాల్లో జరిగితే దేశద్రోహి ముద్ర వేసి బయటికి పంపించేసి ఉండేవాళ్ళు సార్. మేము కూడా పొమ్మంటున్నాం లండన్కి, ఆ పాస్పోర్ట్ తగలబెట్టుకుని అక్కడికే పోండి, ఏమన్నా చావండి, ఈ రాష్ట్రంలో మాత్రం ఉండకూడదు ఇలాంటి వారు.
okay
వీరే కాదు, వీరి వెనకాల భాగస్వాములు ఎవరైతే ఉన్నారో తోకలు వారిని కూడా తీసుకువెళ్ళాలని మా వినతి పూర్వక అభ్యర్థన అండి.
ఓకే, చూద్దాం మేడం, ప్రకాశం బ్యారేజీ ధ్వంసం ఈ కుట్ర కేసుకు సంబంధించి అసలైన సూత్రధారుల్ని అతి త్వరలోనే పట్టుకోవాలని చెప్పి కోరుకుందాం. Thank you very much Rajini గారు.
నమస్తే.